Hi friends, welcome back to Bhavani style cooking and vlogs. ఈరోజు మన వీడియోలో సింపుల్ ప్రాసెస్లో పూస పూస లాంటి నెయ్యిని కాసుకోవడం ఎలానో చూసేద్దాం, వచ్చేయండి. పాలు కాచిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా వచ్చిన మేగడిని ఒక 15 days to 20 days వరకు కలెక్ట్ చేసుకోవాలండి. ఇలా తీసిన మేగడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పాడవకుండా ఉంటుంది. మనం నెయ్యి కాచే ముందు ఒక గంట ముందు రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఈ బాక్స్ అనేది మనం బయట పెట్టుకోవాలి. ఇప్పుడు రూమ్ టెంపరేచర్ వచ్చిన మేగడ్ని ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోండి. మా ఇంట్లో నెయ్యి అయితే నాకు మా బాబుకి చాలా ఇష్టమండి, ఫుల్గా తినేస్తాం. చూడండి, ఇలా తీసుకున్న మేగల్లో ఒక 4 లేదా 5 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఇదే మెయిన్ సీక్రెట్. తర్వాత కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ice cubes cooling water add చేయడం వల్ల మనం మిక్సీ పెట్టేటప్పుడు వేడి వస్తుంది కదండి, ఆ వేడికి వెన్న అనేది మెల్ట్ అవ్వకుండా గట్టిపడిద్ది అనమాట. కొంతమంది పెరుగు మీద మేకడతో కూడా చేస్తారండి, నేను పాల మీద మేగడతో చేసి చూపిస్తున్నా. చూడండి, వెన్నపూస ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కూడా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో ఇంకో 4 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెన్న ముద్ద కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా తీసిన వెన్నపూసని కూలింగ్ వాటర్తోనే ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకోండి. వాష్ చేసుకోవడం వల్ల మనకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని గిన్నె వేడైన తర్వాత ఈ వెన్నపూస ముద్దను కూడా వేసేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఈ నెయ్యి అనేది మరిగించుకోండి. ఈ నెయ్యిని చిన్న మంట మీదే మరిగించండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వండి. ఇలా చల్లారని నెయ్యిని ఒక డబ్బా తీసుకొని తడి లేకుండా తుడుచుకొని అందులోకి వడపోసుకోండి. ఇలా నెయ్యి వడపోసుకున్నాక వచ్చే గోదావరిని మీలో ఎంతమంది తింటారండి? పంచదార వేసుకొని కొంచెం తింటే ఆహా అసలు భలే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టమండి. ఫస్ట్ టైం మా బాబు కూడా తిని వాడు రియాక్షన్ చెప్తున్నాడు చూడండి. ఎలా ఉంది డాడీ? ఏంటి ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Bye friends.